ప్రజలందరికీ నమస్కారము. నిజంగా చెప్పాలంటే చాలా దురదృష్టకరమైన బాధాకరమైన విషయము ఏదైతే మనము విన్నటువంటి విషయం, నిజంగా ఇంత ఘోరమైన సంఘటన జరిగిందా అని చెప్పేసి. ప్రస్తుతము యాక్చువల్గా నా ఈవెంట్స్ ఉండడం వల్ల, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల ఆలస్యంగా స్వామివారిని కలవడం కోసం రావడం జరిగింది. Chilkur Balaji Temple ఒక అర్చకులు అనేక దశాబ్దాలుగా సేవలు అందిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడాను అసలు నిజమైన సనాతన ధర్మం యొక్క మూల విలువలు ప్రజలకు అర్థమయ్యే విధంగా వారి జీవన విధానం ఉండే విధంగా అర్చకులు రంగరాజన్ గారు ఇస్తున్న సేవలు మనందరికీ తెలిసినటువంటిదే. కేవలం హిందువులు మాత్రమే వారిని అభిమానిస్తారు అని కాకుండా ప్రజలందరూ అభిమానిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా మా వ్యక్తి అన్న భావన కలిగే విధంగా వారి యొక్క జీవన విధానం, వారి యొక్క బోధనలు నిజంగా చాలా గొప్ప ఇన్స్పిరేషన్, ఆదర్శంగా ఉన్నాయి. అలాంటి గురువుగారి మీద ఇంత ఘోరమైనటువంటి అఘాయిత్యం జరగడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయము. నిజంగా చెప్పాలంటే ఆ విజువల్స్ ఏవైతే చూస్తున్నామో అవి చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప మహానుభావుడుని వారి ఇంటికి వచ్చేసి కింద కూర్చోబెట్టి అంతగా దూషించుకుంటూ హ్యూమిలేట్ చేసుకుంటూ, అంటే కంప్లీట్గా అవమానపరుచుకుంటూ, నిజంగా చెప్పాలంటే శారీరకంగా మానసికంగా హింసించుకుంటూ వారు మాట్లాడే మాటలు, చేసినటువంటి దౌర్జన్యం చెప్పాలంటే చాలా అంటే హద్దు దాటిపోయిందని చెప్పాలి. అయితే ఇక్కడ నాకు అనిపిస్తున్న విషయం ఏంటంటే, ఇది నిజంగా ఈ వ్యక్తి అప్పటికప్పుడు ఆకాశం నుంచి దిగుపడి చేసినటువంటి సంఘటన అలా కాదు కదా. అంటే ఈ వ్యక్తి ఎవరైతే ఇంత ఘోరంగా అరాచకానికి ఒడిగట్టాడో, ఈ వ్యక్తి అనేక సంవత్సరాల నుంచి ఈ సమాజంలోనే ఉంటూ ఇలాంటి అరాచకాలు అనేకం చేసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి. ఇతని పేరు పలకడం కోసం కూడా నాకు ఇష్టం లేదు కాబట్టి అతని పేరు కూడా పలకట్లేదు. ఎందుకంటే అలాంటి వ్యక్తుల్ని ఇంకా 10 మందికి తెలిసేలా చేయడం కూడా తప్పు. చట్టం దృష్టిలో ఎఫ్ఐఆర్ అయింది, అతని మీద కఠినంగా శిక్ష జరగాలి. నిజంగా చెప్పాలంటే నాకు బాధాకరమైన విషయం ఏంటంటే, స్వామివారు వెళ్ళి ఎఫ్ఐఆర్ చేసేంత వరకు కూడాను ఇలాంటి దుర్మార్గుడు, ఇలాంటి చీడపురుగు సమాజంలో అలాగే స్వేచ్ఛగా తిరుగుతున్నాడంటే చాలా పెద్ద ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే ఈ ఒక్క స్వామీజీ గారి మీదనే కాదు ఇలా జరగడము, ఇంతకుముందు అనేక మంది అర్చకుల మీద, గుళ్ళో ఉన్నటువంటి పూజారుల మీద, అర్చకుల మీద ఇలాంటి దౌర్జన్యం జరిగింది. అయినప్పటికీ ఇది వెలుగులోకి రాలేదు. ఎందుకంటే ఇక్కడ స్వామీజీ వారు ధైర్యం చేసి రాజ్యాంగం మీద, చట్టం మీద ఉన్న గౌరవము, నమ్మకంతో వారు బయటకు వచ్చేసి ఏదైతే ఎఫ్ఐఆర్ చేశారో, మాట్లాడారో అప్పుడు కదా వెలుగులోకి విషయం వచ్చింది. ఇప్పటివరకు అనేక వందల మంది ఈ విధంగా హ్యూమిలేట్ చేయబడ్డారు, హింసించబడ్డారు. ఏం జరుగుతుంది? ఈ సదరు వ్యక్తి ఓపెన్గా మార్కెట్లో ఏదో చీకటి రాజ్యంలో చేస్తున్నటువంటి కాదు, ఇక్కడ రాముడి పేరుతో రావణాసురుడు యొక్క ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి రాజ్యాన్ని స్థాపిస్తాను, ధర్మ సంస్థాపన చేస్తానని చెప్పి అధర్మ కార్యక్రమాలు చేస్తూ చట్టానికి విరుద్ధంగా చేస్తున్న వ్యక్తి. నిజంగా ఇతని గురించి చూసినట్లయితే నాకు తెలిసి చాలామంది చూస్తుంటారు, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఎస్హెచ్కి వార్నింగ్ ఇవ్వడము, కలెక్టర్ని నేను కస్టడీలోకి తీసుకున్నాను చెప్పడము, గవర్నర్కి వార్నింగ్స్ ఇవ్వడము, జడ్జిని నేను అరెస్ట్ చేస్తానని చెప్పడము, అంటే తనకి పోలీసు మీద గౌరవం లేదు, చట్టం మీద గౌరవం లేదు, న్యాయ వ్యవస్థ మీద గౌరవం లేకుండా ఇంత ఓపెన్గా వార్నింగ్స్ ఇస్తున్నప్పుడు పోలీసు వ్యవస్థే కాదు, intelligence, state intelligence, central intelligence ఏదైతుందో ఇంటెలిజెన్సీ వ్యవస్థ మీద మాకు నమ్మకం లేదు, మీరు చేయలేకపోతున్నారు కాబట్టి నేను చేస్తున్నాను అని మాట్లాడుతున్నాడంటే, అంటే తనకు నమ్మకం లేదు అని చెప్పేసి చట్టం మీద గౌరవం లేదని ఓపెన్గా చెప్పేస్తున్నాడు. క్వశ్చన్ ఏంటంటే అసలు స్టేట్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఇలాంటి చీడపురుగులకి ఇంత స్వేచ్ఛ ఎందుకు ఇస్తుంది, ఇంతకుముందే సుమోటోగా ఎందుకు తీసుకోలేదు, ఇతని మీద ఎఫ్ఐఆర్ ఎందుకు అవ్వలేదు, సుమోటో ఎఫ్ఐఆర్ అయి ఉండాల్సింది కదా. ఒకళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తేనే ఎఫ్ఐఆర్ అయిందంటే నిజంగా చెప్పాలంటే చాలా అభద్రతా భావం వస్తుందా? ఈ మతోన్మాదము చాలా చెడ్డ విషయము. అది ఏ మతానికి సంబంధించిన మతోన్మాదమైనా కానీ చెడ్డ విషయం. ఈరోజు వీడు ఇక్కడ చేసినటువంటి ఈ అరాచకానికి ప్రజలందరూ స్పందించి ఇది వీడు మతోన్మాది, వీడికి సంబంధించిన ఉన్మాదం ఇది, వీడు తన వ్యక్తిగతమైనటువంటి ఉన్మాదం తప్ప దీనికి మతానికి సంబంధం లేదని చెప్పి స్పష్టంగా ప్రతి ఒక్కడు ప్రకటిస్తున్నాడు. నేను నమ్ముతున్నాను మన సనాతన ధర్మానికి వీడు చేసినటువంటి అరాచకానికి వీడు ధర్మ సంస్థాపన చేస్తానని చెప్పి చెప్తున్నాడు. దీనికి సనాతన ధర్మానికి ఏమాత్రం సంబంధం లేదు. సనాతన ధర్మం ఇలాంటి అరాచకాల్ని ప్రోత్సహించదని వ్యక్తిగతంగా నేను నమ్ముతున్నాను, ప్రజలందరూ నమ్ముతున్నారు. ఏ విధంగా అయితే ఇక్కడ చిలుకూరు బాలాజీ టెంపుల్ అర్చకుల మీద జరిగిన ఇంత అఘాయిత్యాన్ని మనం చూసామో, ఈ దుర్మార్గుడిని దుర్మార్గుడిగా వ్యక్తిగతంగా మనం చూసి వాడిని అరెస్ట్ చేయడం జరిగిందో, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సికింద్రాబాద్లో గతంలో కొన్ని రోజుల క్రితం జరిగిన ముత్యాలమ్మ టెంపుల్లో జరిగిన అరాచకాన్ని కూడా వాణ్ణి కూడా దుర్మార్గుడిగా మతోన్మాదిగా వ్యక్తిగతంగా చూడాలి. ఎవడైనా ఇలాంటి అరాచకాన్ని పాల్పడితే దానికి ఏ మతానికి కూడా సంబంధం లేదు. సనాతన ధర్మానికి వీడికి కానీ ధర్మానికి కానీ దీనికి కానీ ఎవడికి సంబంధం లేదు. ఇలాంటి చీడ పురుగుల్ని వేరేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో దయచేసి ప్రజలందరికీ నేను చెప్తున్న విషయం ఏంటంటే ఇలాంటి దుర్మార్గం ఎక్కడా కనపడ్డా కానీ వెంటనే అప్రమత్తమై పోలీసు వ్యవస్థకి చట్టం వెలుగులోకి, న్యాయ వెలుగులోకి మనం విషయాన్ని తీసుకొని రావాలి. వీటన్నిటి కూడా ముక్తకంఠంగా మేము అందరం కూడా చెప్తున్నాము. స్వామివారి మీద జరిగినటువంటి, గురువుగారి మీద జరిగిన ఏదైతే ఈ అరాచకం ఉందో పూర్తిగా మేము బాధపడుతున్నాము, ఖండిస్తున్నాము. ఇలాంటి అరాచకాలు జరగకుండా ఉండాలి. చట్టం చాలా కఠినంగా శిక్షించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇలాంటి ఆలోచన ఇంకెవరికి కూడా రాకుండా చేయాలి, ఇంకెవరు కూడా ఇలాంటి ఆలోచన రాకుండా కావాలి. స్వామీజీ గారిని కలిశాను. నిజంగా చెప్పాలంటే చాలా గొప్ప మహానుభావులు, చాలా గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. వారు ప్రజలందరికీ కూడా అసలు సనాతన ధర్మంలో ఉన్నటువంటి విలువలు ప్రజలకు అర్థమయ్యేటట్టుగా బోధనలు అందించేవారు. సనాతన ధర్మంలో ఉన్నటువంటి సమానత్వాన్ని ప్రజలకి అర్థమయ్యే విధంగా బోధించినటువంటి గొప్ప ఒక ఆదర్శమూర్తి అని చెప్పాలి. నిజంగా చెప్పాలంటే మనస్ఫూర్తిగా వారి మీద జరిగిన దీన్ని ఖండించుకుంటూ సంతాపం వ్యక్తం చేస్తున్నాను. జరిగినటువంటి ఈ దుర్ఘటనలో చిలుకూరి బాలాజీ టెంపుల్ యొక్క ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద ఏదైతే దాడి జరిగిందో, నిజంగా గుంట నక్కల్లాగా 20 మంది ఒకేసారి దాడి చేయడము, హ్యూమిలేట్ చేయడము, వారి మీద పిడిగుద్దులతో మాటలతో కంప్లీట్గా కింద వచ్చోబెట్టి ఆ సమయంలో ఆ స్వామీజీ అర్చకులు వారు కనబరిచిన ధైర్యం చూడండి, రాజ్యాంగం మీద వారికి ఉన్న నమ్మకం చూడండి, చట్టం మీద వారికి ఉన్నటువంటి రెస్పెక్ట్తో వారి ఇచ్చిన సమాధానం, రాజ్యాంగం ప్రకారంగా నేను ఏదైనా చేస్తాను, చట్టాన్ని ప్రకారంగా చేస్తాను, మీరు చేస్తున్న దుర్మార్గం అని చెప్పేసి కథాకంచిగా చాలా నిక్కచ్చిగా మాట్లాడారు. ఆ టైంలో ఆ గుంట నక్కల మధ్య ఒక సింహం కనబడింది నాకు నిజంగా చెప్పాలంటే. అందుకే వారిని కలవడం కోసం వెళ్ళినప్పుడు ఇండియన్ ఎంబ్లమ్ అయినటువంటి భారతదేశ చిహ్నమైనటువంటి 4 సింహాలు ఏవైతే ఉన్నాయో సింహాన్ని గుర్తుగా వారికి ప్రజెంట్ చేయడం జరిగింది. అది చూసి చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారు. స్వామివారు చెప్పిన విషయాలు ఏంటంటే, నిజమైన రామరాజ్యాన్ని మనం స్థాపించాలి. నిజమైన రామరాజ్యం అంటే సమాజంలో శాంతి రావడము, శాంతి ఉన్న సమాజాన్ని, సమానత్వంగా ఉండే సమాజాన్ని, మానవత్వంతో ఉన్న సమాజాన్ని నెలకొనడమే నిజమైన రామరాజ్యం, అంతే తప్ప ఈ దుర్మార్గము, ఈ మతోన్మాదము రామరాజ్యం కాదని వారు వ్యక్తపరిచిన మాటలు వింటుంటే నేను పులకరించిపోయాను. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ నాకు ఉన్నటువంటి ప్రశ్న, కొన్ని ప్రశ్నలు నేను అడగాలనుకున్నాను. ఆ ప్రశ్నలు ఏంటంటే, సూటిగా అంతమంది అక్కడ అటాక్ చేశారు కదా, ఇది మొదటిసారిగా జరిగిందా అంటే లేదు. ఆ సదరు వ్యక్తి ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేస్తున్నాడు, సమాజంలో అనేక మందిని హింసించున్నాడు, అలాగే మందిని బెదిరించున్నాడు, అనేక మంది పూజారుల్ని, అర్చకుల్ని అనేక మందిని హింసించున్నాడు. కానీ వారు ధైర్యం చేసి బయటకు వచ్చి కేసెస్ నమోదు చేయడం జరగలేదు కాబట్టి అవి అక్కడ చీకట్లో ఉండిపోయాయి. కానీ అతను దాక్కుని చేస్తున్నాడా, అండర్ గ్రౌండ్లో ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడా, మతోన్మత కార్యక్రమాలు చేస్తున్నాడా? లేదు కదా. బహిరంగంగానే సోషల్ మీడియాలోకి వచ్చేసి వెబ్సైట్ పెట్టుకొని, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మరి బహిరంగంగా మీకు సైన్యాన్ని ఏర్పాటు చేస్తాను, ఈ రామరాజ్యాన్ని స్థాపిస్తాను అని చెప్పేసి అతను వాయిస్ రేస్ చేస్తున్నాడు. ఇటు పోలీసుని చట్టాన్ని కూడా విమర్శిస్తున్నాడు, చట్టాన్ని తప్పుపడుతున్నాడు, పోలీసు వ్యవస్థని తప్పుపడుతున్నాడు, కలెక్టరేట్ మీద దాడి చేస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే కలెక్టర్ నేను కస్టడీలోకి తీసేసుకున్నాను, మీరు వచ్చి అరెస్ట్ చేయండి అని ఆ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓకి కాల్ చేయడం జరుగుతుంది. ఇదంతా చూస్తున్నట్లయితే గవర్నర్ అయినా రెస్పెక్ట్ లేదు, కలెక్టర్ అయినా రెస్పెక్ట్ లేదు, ప్రభుత్వం అంటే రెస్పెక్ట్ లేదు, చట్టము న్యాయ వ్యవస్థ అంటే ఏమాత్రం రెస్పెక్ట్ లేకుండా, ఇంకా చెప్పాలంటే ఇంటెలిజెన్సీ వ్యవస్థ, రాష్ట్ర ఇంటెలిజెన్సీ, మరి సెంట్రల్ ఇంటెలిజెన్సీ వ్యవస్థని ఛాలెంజ్ చేసుకుంటూ మీరు విఫలమైపోయారు కాబట్టి మేము రంగంలో దిగాల్సి వచ్చింది, సైన్యం ఏర్పాటు చేస్తున్నామని ఛాలెంజ్ చేస్తున్న తరుణంలో నాకున్న పెద్ద ప్రశ్న ఏమిటంటే, ఈ పోలీస్ వ్యవస్థ ఎందుకు సుమోటోగా కేసు ఫైల్ చేయలేదు? అలాంటి చీడ పురుగులను ఎందుకని సమాజంలో అలా వదిలేసింది? ఎందుకు ముందే అలాంటి వ్యక్తుల్ని కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేయలేదు అన్నది ఒక పెద్ద ప్రశ్న. సరే, అయిపోయిందో అయిపోయింది. కానీ ఈ రోజు కూడా అతని యొక్క ఛానల్ ఎందుకని అలా ఓపెన్గా ఉంది? రామరాజ్యం పేరుతో యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు కూడా ఎందుకు ఉంది? సోషల్ మీడియా ఎందుకు యాక్టివ్గా ఉంది? అంటే అది సమాజానికి ఒక థ్రెట్ లాగా మీరు భావించడం లేదా? అసలు దీనికి ఎవరున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, ఈ మతోన్మాదాన్ని ప్రోత్సహిస్తుంది ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. సమాజానికి ఏ మతమైనా ఏ మతోన్మాదమైనా కానీ సరి అయినది కాదు. ఈ మతానికి కులానికి దురద గజ్జి లాంటి దురద ఉంటుంది, కానీ ధర్మానికి ఉండదు. మనకు కావాల్సింది ధర్మం.
మన వేదాలలో అయినా, ఉపనిషత్తులైనా, భగవద్గీతలైనా, బైబిల్ అయినా, ఖురాన్లో బోధించబడుతుంది ధర్మం తప్ప ఈరోజు మానవుల్లో పట్టినటువంటి పిచ్చి ఈ మతం ఏదైతే ఉందో ఈ మతంలో ధర్మం లేదండి. మనం మతాల నుంచి ధర్మంలోకి రావాలి. ధర్మం చెప్తుంది ఒకటే, సమానత్వాన్ని బోధిస్తుంది. ధర్మం చెప్తుంది మానవత్వాన్ని బోధిస్తుంది. మానవత్వాన్ని మంట కలిపేటువంటి ఏ విషయం కూడా ధర్మంలో ఉండదు, ఇది మతాలతో సంబంధం ఉంటుంది. సో ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే మతాలతో సంబంధం లేకుండా ధర్మ ప్రకారంగా మన జీవితం గడుపుదాం. ధర్మంలో మొట్టమొదటి విషయం ఏంటంటే అది మానవత్వం ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషి కోసమే ధర్మం తప్ప ధర్మం కోసం మనిషి కాదు. అవునా లేదా? మనుషుల బాగు కోసము, మనుషుల జీవనము శాంతియుతంగా ఉండడం కోసము ఉండాలి. ఈరోజు చూసిన ప్రపంచవ్యాప్తంగా ఈ మతోన్మాదం వల్ల, మత పిచ్చి వల్ల దేశాలు దేశాలు శవర దెబ్బలుగా మారిపోయి ఉన్నాయి. దేశాలు దేశాలు కూడాను కంప్లీట్ నాశనం అయిపోయి ఉన్నాయి. అలాంటి తరుణంలో భారతదేశం శాంతకాముక దేశంగా, అన్యోన్యంగా, భాయి భాయిగా కలిసి ఉండి అనేక కల్చర్స్ నుండి కూడా భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న భారతదేశాన్ని కూడా ఈరోజు మతోన్మాదం ముప్పు ఉంది. ఈ మతం ఆ మతం అని చెప్పట్లేదు, ఏ మతమైనా, అది ముస్లిం పేరుతో మతోన్మాదమైనా, క్రైస్తవుల పేరుతో మతోన్మాదమైనా, హిందూ పేరుతో మతోన్మాదమైనా, మతోన్మాదుడు దేశానికి శత్రువే, సమాజానికి శత్రువే. అలాంటి వాళ్ళని మనము కూకటి వేలుతో పెకిలించాల్సిన అవసరం మనకుంది. అలాంటి చీడ పురుగుల్ని, కలుపుల్ని ఏరియాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనంతా కూడా ఎడ్యుకేషన్ is very important. ఈరోజు చూడండి, యువత మొత్తం కూడా ఈ మతోన్మాద పిచ్చిల్లో కుల రాజకీయాల్లోకి వచ్చేసి ఎడ్యుకేషన్ దూరం అయిపోతున్నారు. ఈరోజు మనకి ఎడ్యుకేషన్ కావాలి. నేను ఎలా ఉన్నాను, నా జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నాను, ఎంతవరకు నేను చదువుకున్నాను, నాకున్న స్కిల్స్ ఏంటి, నేను ఎలా డెవలప్ అవుతున్నాను, నా లైఫ్ని ఎలా సెటిల్ చేసుకోగలుగుతాను, నా తల్లిదండ్రులకి నేను బలంగా ఎలా నిలబడగలుగుతాను, నా సమాజాన్ని నేను ఏం చేయగలుగుతాను అన్న ఆలోచన దూరం అయిపోతుంది. ఈరోజు మనం రోజు రోజుకి అడుగులు ముందుకేసుకుంటూ నాకు నేనుగా, నా కుటుంబానికి నేనుగా, నా దేశాన్ని నేనుగా బలంగా మారే ప్రయత్నం చేయాలి తప్ప మన వల్ల మన సమాజానికి ఎక్కడ కూడా నష్టం జరగకూడదు. సో ఇక్కడ నేను చెప్తున్న విషయం ఏంటంటే మనందరం కూడా కలిసికట్టుగా సమాజం యొక్క హితం కోసము శాంతి కాముకులుగా మనం నిలబడాలి. ఇలాంటి వారికి వ్యతిరేకంగా మనందరం కూడా వాయిస్ రేస్ చేయాలి. ఈరోజు ఏదైతే ప్రధాన అర్చకుల వారి మీద జరిగినటువంటి ఇంత ఘోరమైన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఇలాగా దీన్ని పూర్తిగా మనందరం కూడా ఖండిస్తున్నాం. ఇది మానవత్వం మీద జరిగిన దాడి, ఒక వ్యక్తి మీద జరిగినటువంటి దాడి ఎంత మాత్రమూ కాదు. సో వారిని కలిసిన తర్వాత నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. నిజంగా చాలా గొప్ప ఎడ్యుకేటెడ్ పర్సన్ అండి. ఎంతో మానవత్వంతో, ఎంతో శాంతియుతంగా వారితో మాట్లాడే కొన్ని నిమిషాలైనా కానీ నాకు ఎలా అనిపించింది, ఇంత గొప్ప మహానుభావుడి మీదన ఇలాంటి దాడి జరిగింది అని చాలా బాధ అనిపించింది. అలాంటి వారిని మనం కోల్పోకూడదు. అలాంటి గొప్పవారు మన సమాజ హితం కోసము, ప్రజల హితం కోసం బోధించేటువంటి వారు. వారు చూడండి, ఒకనొక సందర్భంలో మందిరంలో దేవుడి ముందు సమానం, అందరం కూడా సమానమే అని చెప్పేసి ఒక హరిజన యువకుడిని తన భుజాల మీద ఎత్తుకుని గుళ్ళోకి వెళ్ళారు. ఇంత గొప్ప మానవత్వాన్ని చాటుచున్న ఆ గొప్ప వ్యక్తినా ఈరోజు మనం ఈ విధంగా చేసుకున్నాం? లేదు కదా. ఇలాంటి వారే కదా మన సమాజానికి వెన్నుముకలాగా, మన సమాజాన్ని నడిపేట ఒక పెద్ద వ్యక్తిలాగా వారిని కలిసి నాకు అనిపించింది, ఇంత గొప్ప మహానుభావుడి మీద ఇలా జరగడం చాలా, అంటే ఈ టైంలో కనుక సరైన యాక్షన్ జరగకపోతే ఇంకా సామాన్య ప్రజలకి ఇంకా అభద్రతా భావం వచ్చేస్తుంది, భయం వచ్చేస్తుంది. సో చట్టం సరిగ్గా నిర్ణయం తీసుకుని న్యాయం జరుగుతుందని చెప్పేసి, కఠినంగా అలాంటి దుర్మార్గులకు శిక్ష పడాలని చెప్పేసి, న్యాయం జరగాలని సమాజానికి ఇలాంటి వారికి గొప్ప మెసేజ్ వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.